హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sangareddy ముత్యాలు. ఈరోజైతే కరకరలాడే ఆనియన్ పకోడీ ఎలా తయారు చేసుకుందామో చూడండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 2 స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను. 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ ఎక్కువ ఉంటుంది. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. 4 కరివేపాకు రిబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, కస్తూరి మెంతి వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. పొడి వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. కట్ చేసిన ఆనియన్ సన్న కట్ చేసుకోవాలి. అయితే పకోడీ కరకరగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. వాటర్ వేసుకోకముందే ఆనియన్లో వచ్చే వాటరే చాలా సరిపోతుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని వేస్తున్నాను వాటర్ వేసి కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు లైట్గా పకోడీ అయితే వేస్తున్నాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే అయితే. పకోడీ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెరూన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే బాగా కరకర వస్తుందన్నమాట. బాగా డీప్ ఫ్రై చేస్తున్నాను. వేడివేడిగా తింటే అయితే చాలా బాగుంటుంది. సాంబార్కి తింటే అయితే సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్, సూపర్గా ఉంటుంది. ఇలా అయితే ఫ్రై చేసుకొని నెమ్మదిగా అన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ పకోడీ వేస్తున్నాను. బాగా హీట్ అయిపోయింది ఆయిల్ అయితే. మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇలా రెడీ అండి. చాలా బాగుంటుంది ఇలా వేడివేడిగా తింటే అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కరకరలాడుతూ. Bye friends.